హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంటర్మీడియట్ మనం ఇంతకుముందు భాషా భాగాలు నేర్చుకున్నాం. ఇప్పుడు దానికి కంటిన్యూషన్గా మనం VakyaVignanam అనే టాపిక్ నేర్చుకోబోతున్నాం. సో ఈ విధంగా మనం ఇంటర్మీడియట్ మొత్తం మనకి గ్రామర్ మొత్తం కంప్లీట్ చేయబోతున్నాం. కాబట్టి ఫస్ట్ ఈ VakyaVignanam అనే టాపిక్ చూడండి. సో VakyaVignanam అంటే మనకి వాక్యాలు దాని రకాలు అనే దాంతో స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఫస్ట్ మనకి వాక్యాలు ఎన్ని రకాలు ఉన్నాయి, అసలు వాక్యం అంటే ఏంటనే చూద్దాం. మీకు జస్ట్ ఇది చెప్పే ముందు ఒక ఉదాహరణ చెప్తాను. ఇక్కడ ఒక అండర్లైన్ చేయబోతున్నాను, దాన్ని గమనించండి. పాఠం మాస్టారు చెప్పారు బాగా. ఇది ఏమన్నా అర్థమవుతుందా మీకు? ఏమన్నా క్లియర్గా ఉందా? సో ఇప్పుడు డెఫినేషన్ దగ్గరికి వెళ్దాం. వాక్యం అంటే కొన్ని అర్థవంతమైన పదాల సముదాయం. అయితే ఇక్కడ అర్థం ఉందా? మాస్ మా పాఠం మాస్టారు చెప్పారు బాగా, ఒక ఆర్డర్ అనేది ఉందా? లేదు. లేదు కాబట్టి దీన్ని వాక్యం అని అనలేము. అదే మాస్టారు పాఠం బాగా చెప్పారు అనేది ఏమవుతుంది? వాక్యం అవుతుంది. సో దీన్ని బట్టి గమనించండి, వాక్యం అంటే కొన్ని పదాల సముదాయం. ఎలాంటి పదాల సముదాయం? అర్థవంతమైన పదాల సముదాయాన్ని వాక్యం అని అంటారు. కాబట్టి ఇది వాక్యం మీనింగ్. విషయాన్ని బోధించే పదాల సముదాయమే వాక్యం. అంటే ఒక విషయాన్ని ఇతరులకు చెప్పడానికి నిర్దిష్ట క్రమంలో పదాల చేరిక, పదాల చేరిక నిర్దిష్ట క్రమంలో ఉండాలి. సో ఫస్ట్ ఇది క్లియర్. వాక్యం అంటే మనకి తెలిసింది, వాక్యం అంటే అర్థవంతమైన పదాల సముదాయాన్ని వాక్యం అని అంటారు. దాని తర్వాత అవి ఎలా ఉండాలి? నిర్దిష్ట క్రమంలో ఉండాలి. ఇప్పుడు వాక్యాన్ని మూడు మూడు విధాలు, వాక్యపూర్ణంలో మూడు నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనలు మనకి ఖచ్చితంగా వన్ మార్క్ అడుగుతున్నాడు చాలాసార్లు. ఆ మూడు నిబంధనలు బాగా గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ గుర్తుపెట్టుకోవడానికి మీకు కోడ్ కూడా చెప్తాను, కోడ్తో మీరు ఈజీగా నేర్చుకోవచ్చు. సో ఫస్ట్ ఏంటంటే yogyatha. yogyatha తర్వాత akanksha, akanksha తర్వాత ఏముంది? ఆసక్తి. ఆసక్తి ఆసక్తి ఉంది, ఆసక్తి అని లేదు, అది కూడా గుర్తుపెట్టుకోండి. చాలామంది ఆసక్తి అని పెట్టుకుంటారు. సో ఇప్పుడు వీటి గురించి మనం నేర్చుకోబోతున్నాం. నెక్స్ట్ ఈ మూడు రావాలి. వాక్యం అంటే అందరికీ తెలిసింది కదా. సో నెక్స్ట్ దీని గురించి, సో what is వాక్యం అంటే ఏంటి అని అడిగితే దానికి కూడా రాయాలి. yogyatha, akanksha, asatti మూడు ఒకేసారి నేర్చుకోబోతున్నాం, కన్ఫ్యూజన్ లేకుండా కోడ్ పెడతాను. ఇక్కడ yogyatha, akanksha. akanksha అంటే ఒక అమ్మాయిని అనుకోండి. కాంక్షలో కా ఉంది, కా అంటే ఏమనుకుంటారు? క్రికెట్ అనుకోండి. కన్ఫ్యూజన్ అవ్వకుండా మనం గుర్తుపెట్టుకోవాలి, క్రికెట్. తర్వాత ఆసక్తి అని ఉంది. ఆసక్తి అంటే సత్తి అని చాలామంది ఉంటారు, సతీష్ని సత్తి అంటారు, లేదా సతీష్ అని అనుకోండి. ఓకే. yogyatha అంటే యోగి అనుకోండి. ఇప్పుడు ఉదాహరణలతో ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఎగ్జాంపుల్స్ చూసిన తర్వాత మీకు కోడ్ పెట్టి ఈజీగా చెప్తాను. వాడు మంటల్ని నిప్పు చేత ఆర్పుతున్నాడు. వాడు మంటల్ని నిప్పు చేత ఆర్పుతున్నాడు. దీంట్లో ఏమర్థమవుతుంది? మంటల్ని నిప్పు చేత ఆర్పుతాం, నీరు చేత ఆర్పుతాం. సో ఆ చెప్పిందే రాంగ్ కదా. నిప్పు చేత మంటను ఆర్పలేము, వెలిగించగలుగుతాం. కాబట్టి ఈ సెంటెన్స్ అనేది, ఈ వాక్యం అనేది రాంగ్. ఇందులో ఇలా రాంగ్ సెంటెన్సెస్ వ్యతిరేకంగా ఉన్న వాటిని ఏమంటారు? మంటను నిప్పు చేత ఆర్పం కానీ ఆర్పుతున్నాడు అని అన్నది. అలాంటప్పుడు yogyatha లోపించింది అని అంటాం. ఇది వన్ మార్క్ కూడా అడుగుతున్నాడు.
తర్వాత సో నేను చెప్పిన రీజనే, వాడు మంటల్ని నీటితో ఆర్పుతున్నాడు అనేది కరెక్ట్, అది వాక్యం అవుతుంది. ఎలా వ్యతిరేకంగా ఉన్నది వాక్యం అవుతుందా? అవదు. సో yogyatha అంటే ఏంటో తెలుసుకున్నారు. బట్ మూడు నేర్చుకునేటప్పటికి మర్చిపోతాం కాబట్టి నేను కోడ్ చెప్తాను. అంతకంటే ముందు ఇది కూడా అన్నాం. akanksha అంటే అమ్మాయిని గుర్తుపెట్టుకోండి, ఆ అమ్మాయికి క్రికెట్ అంటే ఇష్టం. క్రికెట్ అంటే ఇండియా క్రికెట్ మ్యాచ్లో akanksha ఏం చెప్తుందంటే ఇండియా క్రికెట్ మ్యాచ్లో అని చెప్తుంది, ఎవరో చెప్తున్నారు. అయితే akanksha క్రికెట్ అంటే చాలా ఇష్టం, కానీ ఇండియా క్రికెట్ మ్యాచ్లో అని ఎవరో చెప్పి వెళ్ళిపోయారు. అప్పుడు ఆకాంక్షకి ఏమనిపిస్తుంది? ఇంకొంచెం చెప్తే బాగుంటుంది కదా, akanksha అంటేనే కోరిక కదా, తనకి akanksha తీరదు. కాబట్టి akanksha ఏమనుకుంటుంది, తనకి ఏం తెలియాలి, గెలిచిందా ఓడిందా అని ఖచ్చితంగా తెలియాలని అనుకుంటుంది, క్రికెట్ అంటే ఇష్టం కాబట్టి. సో ఇక్కడ టాపిక్ వచ్చేద్దాం. ఇక్కడ ఏదైనా విషయం ఏం జరిగింది, అసలు ఇండియా మ్యాచ్ జరిగింది క్రికెట్ మ్యాచ్లో అని చెప్పిన తర్వాత గెలిచిందా ఓడిందా అని కంప్లీట్ చేయలేదు కదా, అలాంటివి కంప్లీట్ చేయకపోతే akanksha తీరలేదని అంటాం. కంప్లీట్ చేస్తే ఎలా వస్తుంది మరి? నేను హైలైట్ చేసిన చూడండి, ఇండియా క్రికెట్ మ్యాచ్లో గెలిచింది, ఇది కంప్లీట్, కంప్లీట్ చేయడం, పూర్తి చేసాం కదా, akanksha తీరిందా? akanksha వినేవాడు akanksha తీరింది. సో గుర్తుపెట్టుకోవడానికి akanksha అనే పేరు చెప్పాను నేను, ఇది కూడా మీకు అర్థమవుతుంది. అండ్ నెక్స్ట్ అదే చెప్పి మొత్తం అన్నిటికీ కోడ్ పెడతాను, ఒకదాని కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలి మనం. ఆసక్తి, ఆసక్తి కాదు ఆసక్తి అని చెప్పాను, సత్తి అంటే సత్యబాబు అని గుర్తుపెట్టుకోండి. వాక్యంలో పదాలు నిర్దిష్ట క్రమంలో వెంట వెంటనే వస్తే ఆసక్తి, వెంట వెంటనే వస్తే. కానీ ఇక్కడ కామెడీగా ఉంటుంది చూడండి. ఇప్పుడు లక్ష్మి, లక్ష్మి అని ఒకసారి చెప్పారు, కాసేపటి తర్వాత ఒక గంట రెండు గంటలు అలా వెయిట్ చేసిన తర్వాత నన్ను అని చెప్పి ఇంకో రోజు ఇంకో రోజు మళ్ళీ వచ్చి మర్చిపోయిందని చెప్పారు. అలా అదో రోజు ఇదో రోజు అదో రోజు మూడు రోజులు చెప్పాం కదా. అప్పుడు ఎవరికైనా అది వాక్యం అవుతుందా? ఒక రోజు ఒక ముక్క, ఒక రోజు ఒక ముక్క చెప్పి నిన్న ముక్క చెప్పాను కదా ఈ రోజు వాక్యం అంటే అవుతుందా? ఖచ్చితంగా అవుతుంది. కాబట్టి అక్కడ ఏం లోపించింది అంటాం? ఆసక్తి. ఆసక్తి లోపించింది. ఆసక్తి లోపించకుండా ఉండాలంటే ఎలా చెప్పాలి? పదాలు వెంట వెంటనే ఉండాలి. సో వాక్యానికి మూడు లక్షణాలు: yogyatha, akanksha, asatti. కోడ్ ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్తున్నాను. yogyatha అంటే మనకు గుర్తురాల్సింది నిప్పు. ఆ నిప్పు ఉదాహరణ వచ్చిందంటే yogyatha గుర్తు వచ్చేస్తుంది. మరి ఎలా గుర్తొస్తుంది? యోగి భోగి మంటలు అంటే మంట వేసాడు, యోగి భోగి మంట వేసాడు, కానీ దాన్ని నిప్పుతో ఆర్పుదామని ప్రయత్నించాడు. నిప్పుతో ఆరుతుందా? ఆరదు. కానీ అతనికి తెలియకుండా నిప్పుతో ఆర్పుదామని ట్రై చేశాడు. సో యోగి అంటే భోగి రావాలి, భోగి అంటే మంట రావాలి, మంటని నిప్పుతో ఆర్చితే అనే ఉదాహరణ వచ్చిన వెంటనే yogyatha లేని పదాలని గుర్తు రావాలి. సో ఇది yogyatha, క్లియర్. akanksha అంటే వెంటనే అమ్మాయిని గుర్తు రావాలి. కాంక్షలో కా అంటే ఏం గుర్తు రావాలి? క్రికెట్ అని గుర్తు రావాలి. క్రికెట్ గురించి చెప్పినప్పుడు ఎవరైనా ఆసక్తిగా ఉంటే మనకి ఆ మ్యాచ్ గెలిచిందా ఓడిందా అని చెప్పాలి. చెప్పకుండా ఆగిపోయారు పాపం. అలా ఆగిపోవడం వల్ల తన akanksha తీరలేదు, akanksha లోపించింది. రెండోది, ఇప్పుడు మళ్ళీ ఆసక్తి దగ్గరికి వస్తున్నాం. ఆసక్తి దగ్గరికి వచ్చినప్పుడు మనం సత్యబాబుని గుర్తు చేసుకోవాలి. కాకపోతే తను ఏం చేస్తాడంటే సా సా అంటే స్లో అని గుర్తుపెట్టుకోండి.
స్లో అని గుర్తుపెట్టుకోండి. స్లోగా చెప్తాడు. ఒక మొక్క ఒక రోజు చెప్తాడు, ఇంకో మొక్క ఇంకో గంటలో చెప్తాడు, ఇంకో మొక్క ఇంకో రోజు చెప్తాడు. సత్యబాబు స్లో. జనరల్గా సత్యబాబులు స్పీడ్గా ఉంటారు, బట్ ఇక్కడ ఉదాహరణ కోసం చెప్తున్నాను. సత్తి స్లో, సా కాబట్టి స్లో వచ్చింది. సో ఒక మొక్క ఒకసారి చెప్పి ఇంకొక మొక్క ఇంకోసారి చెప్పి పదాలు వెంట వెంటనే రాకపోతే ఏం లోపించినట్టు? ఆసక్తి లోపించినట్టు. సో ఈ విధంగా మనం కోడ్తో మూడింటిని గుర్తుపెట్టుకుందాం. ఇప్పుడు ముందుకెళ్ళి ప్రాక్టీస్ చేద్దాం. ఇంటర్మీడియట్లో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చేసినప్పుడే మనకు అర్థమవుతుంది మీకు ఎంతవరకు గుర్తుందని. అప్పుడు మళ్ళీ రివిజన్ చేస్తాను. ఒక టాపిక్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ టాపిక్ వచ్చాం. దాని అదేంటంటే వాక్యంలో రకాలు. వాక్యంలో రకాలు చూద్దాం. వాక్యంలో రకాలు స్థూలంగా మూడు రకాలు. మూడు రకాలు మీకు బాగా గుర్తుండాలి. అయితే సామాన్య వాక్యం, సంశ్లిష్ట వాక్యం, సంయుక్త వాక్యం. మూడు. సామాన్య, సంశ్లిష్ట, సంయుక్త. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది మీకు ఇప్పుడు చెప్తాను. చిన్న కోడితో గుర్తుపెట్టుకోవచ్చు. దానికంటే ముందు సామాన్య. సామాన్య అంటే అందరిలాగే ఉండేవాడు, సింపుల్గా ఉండేది సామాన్య. సామాన్యలో కలపటాలు, రెండు మూడు వాక్యాలు కలిపేయటాలు, కామాలు పెట్టి రాయటాలు ఇలాంటివి ఏమీ ఉండవు. సింపుల్గా ఒకే వాక్యం ఉంటుంది, ఒకే ఒక క్రియ ఉంటుంది. ఇప్పుడు దాని గురించి చూద్దానండి. ఒక సమాప ఒక సమాపక క్రియ మాత్రమే కలిగి ఉంటే దాన్ని సామాన్య వాక్యం అంటారు. ఒక సమాపక క్రియ. సమాపక క్రియ అంటే కంప్లీట్, ఒకటి పూర్తయింది. నేను తిన్నాను, నేను వెళ్ళాను, ఎక్కడికి వెళ్ళాను చెప్పాను, నేను అమెరికా వెళ్ళాను, ఇలా పూర్తిగా చెప్తున్నాం సమాపక్రియ. ఇప్పుడు ఈ సామాన్య వాక్యానికి రెండు రకాలు ఉంటాయి. రెండు రకాల ఉదాహరణలు చెప్తాను, మీకేం పెద్ద కష్టంగా ఉండదు. ఫస్ట్ చూడండి, అంబేద్కర్ మన రాజ్యాంగాన్ని రచించారు. దీనిలో ఒక క్రియ ఉంటుంది. ఏంటమ్మా క్రియ? క్రియ అంటే పని కదా. ఏం పని ఉంది? రచించడం అనేది పని. సింపుల్గా అంబేద్కర్ మన రాజ్యాంగాన్ని రచించారు. సో సింపుల్గా అదొక సామాన్య వాక్యం అని చెప్పొచ్చు. రెండు మూడు వాక్యాలు ఏం కలలేదు కదా, మిగతా కూడా చూసినప్పుడు మీకు క్లారిటీ వస్తుంది. దానికంటే ముందు ఇది చూడండి, కొన్ని కొన్నిసార్లు ఇలా కూడా ఉంటుంది, క్రియ ఉండదు కానీ సామాన్య వాక్యం అవుతుంది. క్రియ లేకపోయినా ఇక్కడ చూడండి, ఆమె ఉపాధ్యాయురాలు, ఆయన పెద్దవాడు, ఈయన చిన్నవాడు, ఇవన్నీ కూడా ఏంటి ఇందులో ఏమన్నా ఉన్నదా? క్రియ అనేది లేదు. సో క్రియ అనేది లేదు కాబట్టి ఏమవుతుందమ్మా? క్రియ అనేది లేకపోయినా కానీ ఇవి ఏమవుతాయి? సామాన్య వాక్యాలు అవుతాయి. సామాన్య వాక్యాలు సింపుల్గా నేర్చుకున్నారు. అవి నేర్చుకున్న తర్వాత ఒకసారి వెనక్కి వచ్చి మళ్ళీ రివిజన్ చేద్దాం కన్ఫ్యూజన్ లేకుండా. అండ్ దీని తర్వాత నెక్స్ట్ టాపిక్ దగ్గరికి వద్దాం. ఇదే సంశ్లిష్ట వాక్యం. ఇక్కడ నుంచి మనకి కోడ్తో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సామాన్య అంటే సామాన్యుడు, సింపుల్గా ఉంటాడు, సింపుల్గా చెప్తాం. సంశ్లిష్ట సంయుక్త రెండింటికి మధ్యన మనం చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. సంశ్లిష్ట వాక్యం. సంశ్లిష్ట వాక్యంలో ఈ డెఫినేషన్ అడుగుతాడు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీకు వస్తుంది. కొన్ని అప్రధాన వాక్యాలు, అప్రధాన వాక్యాలు ప్రధాన వాక్యంతో కలిసి ఏర్పడేదే సంశ్లిష్ట వాక్యం. అప్రధాన వాక్యాలు ఏంటి, ప్రధాన వాక్యాలు ఏంటి అనేది కింద ఎగ్జాంపుల్లో చూద్దాం. సంశ్లిష్ట వాక్యం అంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అసమాపక క్రియలు చివర ఒక సమాపక క్రియ కలిగి ఉంటే దాన్ని కూడా ఏమంటారు? సంశ్లిష్ట వాక్యం అంటారు. రెండు గుర్తుపెట్టుకోండి.
అప్రధాన వాక్యాలు, కొన్ని అప్రధాన వాక్యాలు ప్రధాన వాక్యాలతో కలిసి ఏర్పడితే సంశ్లిష్ట వాక్యం. రెండోది చెప్పండి, మనకి సంక్లిష్ట వాక్యం అంటే ఒకటి అంతకంటే ఎక్కువ అసమాపక క్రియలు కలిసి చివర ఒక సమాపక్రియ. అసమాపక ఏంటి, సమాపక ఏంటి ఇప్పుడు చెప్తాను. సమాపక ఇంతకుముందు చెప్పాను కదా, మళ్ళీ రివిజన్ చేస్తాను. సో ఇది డెఫినేషన్. డెఫినేషన్ గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా వన్ మార్క్ వస్తుంది. నేను ఉదయాన్నే లేచి, నార్మల్గా ఏం చెప్తాను, నేను ఉదయాన్నే లేచాను, అక్కడ పని పూర్తయింది. అలా కాకుండా లేచి తర్వాత ఏదో చెప్తున్నాం, ఉదయాన్నే లేచి టిఫిన్ చేసి భోజనం చేసి, అలాగా ఒక కొంచెం ఒక పని చేసి ఇంకో పని ఏదో చెప్పబోతే అసమాపక, పూర్తయితే సమాపక. ఇక్కడ చూడండి, నేను ఉదయాన్నే లేచి ఒక గంట సేపు చదువుతాను, ఇది పూర్తయింది. వాక్యం చివర ఏముంటుంది అన్నాడు? సమాపక్రియ. వాక్యం చివర సమాపక్రియ, కానీ దానికంటే ముందు అసమాపక్రియ. సో ఈ విధంగా సంశ్లిష్ట వాక్యం ఉంటుంది. ఇందులో లేచి అసమాపక్రియ, చదువుతాను అనేది సమాపక్రియ, ఇప్పుడే మనం చెప్పుకున్నాం. అండ్ ఉదాహరణలు కూడా చూద్దాం. ఖచ్చితంగా పబ్లిక్లీ ఉదాహరణలు ఇస్తున్నాడు టెక్స్ట్ బుక్లో కాబట్టి, అకాడమీ టెక్స్ట్ బుక్లో కాబట్టి. సుజాత టీవీ చూస్తూ అసమాప అసమాపక, రైలు వచ్చిన అసమాపక, కంప్లీట్ అవ్వలేదు కదా అక్కడ. అరుణ్ ఇంటికి వెళ్ళి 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 తర్వాత వంట చేశాడు, రాలేదు. ఇది ఒక కంప్లీట్, ఇన్కంప్లీట్, ఒక కంప్లీటెడ్, రెండు ఉంటే అసం సంక్లిష్ట వాక్యం. సంక్లిష్ట వాక్యం అంటే డెఫినేషన్లు ఇవన్నీ చూశారు. సంక్లిష్ట అంటే క్లిష్ట, క్లిష్ట అని గుర్తెట్టుకోండి. సంశ్లిష్ట అంటే క్లిష్ట అని గుర్తెట్టుకోండి. క్లిష్ట అంటే ఏంటి? హార్డ్. ఇది కొంచెం హార్డ్గా ఉంటుంది, రెండు కలిపి ఉంటుంది కాబట్టి హార్డ్గా ఉంటుంది. సంయుక్త ఇప్పుడు నేను మీకు చెప్తాను. సంయుక్త అంటే కలవడం. మీకు తెలుగు కొంచెం మీనింగ్స్ వస్తే తెలుస్తుంది. సంయుక్త అంటే కలవడం, రెండు కలిస్తే, ఇలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సమప్రాధాన్యం గల రెండు అంతకంటే ఎక్కువ వాక్యాలు కలిసి ఒక వాక్యంగా ఏర్పడితే అది సంయుక్త వాక్యం అవుతుంది. దానికి దీనికి తేడా బాగా గుర్తుండాలి. సమప్రాధాన్యత గల రెండు అంతకంటే ఎక్కువ వాక్యాలు కలిసి ఒక వాక్యంగా ఏర్పడితే, ఇక్కడ ఒకటే లాజిక్ గుర్తుపెట్టుకోండి. దీంట్లో సమప్రాధాన్యత ఉండదు. టీవీ చూస్తూ అన్నది అసమాపకగా, దానికి అంత ప్రాధాన్యత ఉండదు. కానీ ఇక్కడ ఒకటేమో కంప్లీటెడ్, ఒకటేమో ఇన్కంప్లీట్ ఉంటుంది. కానీ ఈ కింద దాంట్లో రెండు కంప్లీట్ ఉంటాయి, అదే తేడా. రెండు పూర్తయినవి ఉంటాయి సంయుక్తలో. కాబట్టి ఇక్కడ చూడండి, సమప్రాధాన్యత కదా రెండు అంతకంటే ఎక్కువ వాక్యాలు కలిసి ఒకే ఒక వాక్యంగా ఏర్పడితే అది సంయుక్త వాక్యం అవుతుంది. ఇందులో అసమాపక క్రియలు ఉండవు, అన్నీ సమాపక క్రియలు. ఈ ఒక్క లాజిక్తో పట్టుకుని మనం ఈజీగా చేసేయచ్చు. దీంట్లో సమాపక ఉంటుంది, అసమాపక ఉంటుంది, ఇదే లాజిక్. ఇది ఒకటి గుర్తు చేసుకుంటే రెండు రెండుకి కన్ఫ్యూజ్ అవ్వం. అండ్ ఇప్పుడు చూద్దాం. వెంకటాచలం వేషాలు వేస్తాడు, వెంకటాచలం ఉపన్యాసాలు వేస్తాడు. పై వాక్యం కింద వాక్యం నార్మల్గా అయితే మనకి సామాన్య వాక్యాలు, అయితే వీటిని కలిపి రాయాలి. ఇక్కడ రెండు వాక్యాలు ఇచ్చి సంయుక్త వాక్యం కింద రాయమంటాడు, అది ఎలా రాయాలి ఇప్పుడు చూద్దాం. సో ఈ టాపిక్తో మనం మొత్తం కంప్లీట్ చేస్తాం. ఒక చిన్న రివిజన్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఎక్సర్సైజ్ కూడా చేద్దాం. రెండు సామాన్య వాక్యాలు కలిపితే వెంకటాచలం వేషాలు వేస్తాడు, ఉపన్యాసాలు ఇస్తాడు. కామా పెట్టేసి రెండోసారి వెంకటాచలం అని రాలేదు. ఇక్కడ చూడండి, పైన వెంకటాచలం వచ్చింది, కింద వెంకటాచలం వచ్చింది, రెండు కలిపి ఇలా చెప్పాడు. కానీ ఇది సింపుల్ సామాన్య వాక్యమా? కాదు. సంయుక్త సంశ్లిష్టకి మధ్యన మనకి చిన్న డౌట్ వచ్చింది, అది ఎలా క్లారిఫై అవుతుందో చూడండి. ఎక్కడైనా చేసి ఉపన్యాసం ఇచ్చి వేషాలు వేస్తాడు, వేషాలు వేసి ఉపన్యాసాలు ఇస్తాడు అని ఎలా ఏమైనా వచ్చిందా? రాలేదు. రెండు కూడా ఏమొచ్చినాయి? సమాపక క్రియలు వచ్చినాయి. సమాపక రెండు సమాపక పూర్తయినాయి. అలా కాకుండానే మనకి ఇక్కడ చూడండి సంశ్లిష్టలో ఒకటి ఒకటి లేదా అంతకంటే ఎక్కువ, రెండు లేదా అంటే అంతకంటే ఎక్కువ ఒక సమాపక ఉంటుంది, ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అసమాపకలు ఉంటాయి. అసమాపక అంటే వెళ్ళి వచ్చి ఎలా ఉంటే ఖచ్చితంగా అది సంక్లిష్ట వాక్యం, సంశ్లిష్ట వాక్యం. సో మొత్తం ఈ టాపిక్స్ అన్ని క్లియర్ చేసుకున్నాం. అయితే పబ్లిక్లో ఎలా అడుగుతాడో అలాగే ఇప్పుడు మనం ప్రాక్టీస్ చేద్దాం. దానికంటే ముందు ఇక్కడ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. పెళ్ళికి నేను మా ఆవిడ వెళ్తాం అనేది ఉంది. అయితే ఇందులో పూర్తవున్నది ఏది లేదు కదా, వెళ్తామన్నాం. పెళ్ళికి వెళ్ళి భోజనం చేస్తాం అని అనలేదు, పెళ్ళికి వెళ్తాం లాస్ట్లో ఫినిషింగ్ వచ్చింది కాబట్టి ఏం వాక్యం? సంయుక్త వాక్యం. పాపాల పాపారావు, ఇది ఆల్రెడీ ప్రీవియస్ ఇయర్లో అడిగాడు. అవినీతి పరుడు, దీన్ని కలిపి రాయమని అడిగాడు. ఇక్కడ మనం ఏం పెట్టి రాసాం? కానీ నీతి గురించి మాట్లాడతాడు. పాపాల పాపారావు అవినీతివంతుడు, అవినీతిపరుడు, కానీ నీతి గురించి మాట్లాడతాడు. ఇక్కడ ఎక్కడైనా నీతి గురించి మాట్లాడి అని ఏమైనా వచ్చిందా? రాలేదు. మాట్లాడతాడు అని ఫినిష్ అయిందే వచ్చింది కాబట్టి ఇదేమవుతుంది? సంయుక్త వాక్యం. రాముడు సీత లక్ష్మణుడు అడవికి వెళ్ళారు, కంప్లీట్ అయినవి వచ్చినాయి. కానీ రెండు మూడు సెంటెన్సెస్ కలిపాడు. రాముడు అడవికి వెళ్ళాడు, సీత అడవికి వెళ్ళింది, రా లక్ష్మణుడు అడవికి వెళ్ళాడు, ముగ్గురిని కలిపి రాశాడు కాబట్టి సంయుక్త వాక్యం. అడవికి వెళ్ళి పళ్ళు కోసారు, అడవికి వెళ్ళి యుద్ధం చేసి ఇలాంటివి ఏమీ రాలేదు కాబట్టి దీన్ని కూడా అర్థమైంది మనకి. ఇక్కడ నుంచి అసలు టాస్క్ స్టార్ట్ అవుతుంది. ఇవి ఖచ్చితంగా పబ్లిక్లో మీకు సేమ్ క్వశ్చన్స్ వస్తాయి. సో వాక్యానికి ఉండే లక్షణాలు ఏంటి? సో వాక్యానికి ఉండే లక్షణాలు ఏంటమ్మా? అప్పుడు ఆల్రెడీ రివిజన్ చేసుకున్నాం. యోగ్యత గుర్తు చేసుకోండి. యోగ్యత అంటే యోగి భోగిమంట వేసాడు అనుకున్నాం. యోగ్యత యోగ్యత తర్వాత ఏం పెట్టుకుంటాం? రెండోది ఆకాంక్ష, తర్వాత మూడోది ఆ సత్తి. సత్తి అని గుర్తుండి, సత్తి అంటే సత్యబాబు అని గుర్తురావాలి. ఇవన్నీ వచ్చినాయి. వాక్యాలు స్థూలంగా ఎన్ని రకాలు? సామాన్య వాక్యం, సంక్లిష్ట సంశ్లిష్ట వాక్యం, సంక్లిష్ట వాక్యం. మొత్తం కలిపి వాక్యాలు మూడు రకాలు అని రాస్తాం. సామాన్య వాక్యం అంటే ఏమి రాస్తాం? ఒక సమాపక క్రియ లేదా కొన్ని కొన్నిసార్లు క్రియ లేని వాక్యాన్ని కూడా సామాన్య వాక్యం అంటారు. సో ఒక సమాపక క్రియ మాత్రమే ఉంటే, ఒక సమాపక క్రియ మాత్రమే కలిగి ఉండే వాక్యంను సామాన్య వాక్యం అంటారు. క్రియ మాత్రమే కలిగి ఉండే వాక్యం ఎలా రాస్తే సరిపోతుంది. సో ఒక సమాపక వాక్యం. ఒక్కోసారి క్రియ లేకపోవచ్చు. క్రియ లేనప్పుడు ఏమవుతుంది? క్రియ లేకపోయినా సంపూర్ణ అంటే పూర్తి అర్థాన్ని ఇస్తుంది, సంపూర్ణ అర్థాన్ని ఇచ్చే వాక్యం. సో చదివినప్పుడు బాగానే అర్థమైంది మీకు, కానీ డెఫినేషన్ మీకు మీరుగా రాయాలి పబ్లిక్లో, కాబట్టి దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఇది yogyatha, akanksha, ఆసక్తి గుర్తుంటుంది, వాక్యాలు మూడు రకాలు గుర్తుంటాయి. ఇక్కడ నుంచి ప్రాక్టీస్ చేయండి. ఈ సమాపక క్రియ అనేది వచ్చిందంటే మిగతా అన్ని డెఫినేషన్లు మీరు రాసేయచ్చు. తర్వాత కొన్ని అప్రధాన వాక్యాలు ఒక ప్రధాన వాక్యంతో కలిపి ఏర్పడే వాక్యమే. మీకు వెంటనే గుర్తురావాలి డెఫినేషన్. samslista vakyam. సంశ్లిష్ట వాక్యానికి ఇంకో డెఫినేషన్ ఇవ్వండి నా టాస్క్. కింద దాని డెఫినేషన్ రాయండి ఇప్పుడు కామెంట్ సెక్షన్లో. ఇప్పుడే నేర్చుకున్నాం. నేను ఉదయాన్నే లేచి గంట సేపు చదువుతాను. ఇది ఏ రకమైన వాక్యం? ఉదయాన్నే లేచి గంట సేపు చదువుతాను. ఒక గ్యాప్ వచ్చింది, ఒక అసమాపక ఒక సమాపక రెండు ఉంటే ఏమవుతుంది? సంశ్లిష్ట వాక్యం. ఇవన్నీ పబ్లిక్ పరీక్షలు వచ్చినవే, రిపీటెడ్గా ఇవే వస్తున్నాయి. సో ఇవి నేర్చుకుంటే చాలు, మీకు ఖచ్చితంగా ఫైవ్ మార్క్స్ వస్తాయి. ఇప్పుడే మనం రాసాం, ఇది కావాలంటే కా మీరు కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. పాపాల పాప పాపాల రావు అవినీతి పరుడు, పాపాల రావు నీతి గురించి మాట్లాడుతున్నాడు. దీనికి సంయుక్త వాక్యం రాయాలి. సంయుక్త వాక్యం రాయాలంటే ఏం చేయకూడదో మీకు తెలుసు, అసమాపక క్రియ రాయకూడదు. సో దీన్ని కామెంట్లో కామెంట్ చేయండి. అవినీతి పరుడు తర్వాత ఇది వస్తుంది, అది పెట్టండి. ఇప్పుడే మనం చూసాం, ఆల్రెడీ మీరు చేశారు, దానికి రివిజన్ అవుతుంది. దీనికి ఆన్సర్ కూడా మీకు చెప్పాను ఆల్రెడీ. అరుణ్ ఇంటికి వెళ్ళి వంట చేశాడు. ఇది ఏ రకమైన వాక్యం? ఇంటికి వెళ్ళి వంట చేశాడు. So sixth question seventh question కూడా కంప్లీట్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడే నేను చెప్పాను సేమ్, మీకు అది కష్టం అవుతుంది. వాక్యం అంటే ఏమిటి? ఇప్పుడు ఈ డెఫినేషన్ మీరు చూడండి. వాక్యం అంటే ఏమిటి? సో ఒక విషయాన్ని అర్థవంతంగా బోధించే పదాల సముదాయం. వాక్యం అంటే ఏంటి? ఒక విషయాన్ని అర్థవంతంగా అర్థ బోధించే పదాల సముదాయం. పదాల ఫస్ట్ సింపుల్గా పదాల సముదాయం అని గుర్తుపెట్టుకోండి. అప్పుడు క్వశ్చన్ వేసుకోండి, ఎలాంటి పదాల సముదాయం? విషయాన్ని అర్థవంతంగా బోధించే పదాల సముదాయం. అలా క్వశ్చన్ వేసుకుని ఆన్సర్ పెట్టుకుంటే ఈజీ గుర్తుంటుంది. సామాన్య వాక్యానికి ఉదాహరణ ఇవ్వండి. ఎలాగైనా చెప్పొచ్చు. ఒక ఉదాహరణకి మీ తెలుగు మాస్టర్ పాఠాలు బాగా చెబుతారు. ఇది కూడా ఒక సామాన్య వాక్యానికి ఉదాహరణ. ఎందుకు సామాన్య వాక్యం అనేది కూడా గుర్తుండాలి. ఇక్కడ ఒకటే క్రియ ఉంది కదా, చెబుతారు అనే ఒకే క్రియ ఉంది కదా, కాబట్టి అది సామాన్య వాక్యం. దానికి ఇంకో ఉదాహరణ కూడా ఉంటుంది. క్రియ లేకపోయినా జయ మంచి బాలిక అని వచ్చింది అనుకోండి, అది కూడా ఏమవుతుంది? ఖచ్చితంగా సామాన్య వాక్యం అవుతుంది. ఎందుకంటే క్రియ లేకపోయినా పూర్తి అర్థాన్ని ఇచ్చేదాన్ని సామాన్య వాక్యం అంటారు. డెఫినేషన్ గుర్తుపెట్టుకోండి. అండ్ దాని తర్వాత వాడు మంటల్ని నిప్పు చేత అర్పుతున్నాడు. మంటలు అన్నంటనే భోగి, భోగి అనగానే యోగి గుర్తు రావాలి. సో దీంట్లో లో లోపం ఏంటి? ఇప్పుడు మేము కోడ్ ఎంత బాగా పనిచేస్తుందో చూడండి. yogyatha లోపించింది.
ఇలా కోడ్ పెట్టుకుంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాం. లేదంటే యోగ్యతతో పాటు మనకి మిగతాయి కూడా గుర్తొచ్చేసి కన్ఫ్యూజన్ జరుగుతుంది. అండ్ నెక్స్ట్ అది చూడండి, రెండు ప్రధాన వాక్యాలు కల కలిసిన ఒక వాక్యంగా ఏర్పడితే దాన్ని ఏమంటారు? ఇక్కడ ప్రధాన వాక్యాలు కలిసినాయి, రెండు ప్రధాన వాక్యాలే, ఒక ప్రధాన ఒక అప్రధాన కాదు, రెండు ప్రధానే. రెండు ప్రధానే అయితే ఏం వాక్యం అవుతుంది? సంశ్లిష్ట ఖచ్చితంగా అవదు, ఏమవుతుంది? samyukta vakyam. సంశ్లిష్ట అంటే ఒక ప్రధాన ఒక అప్రధాన, లేదంటే ఒక సమాపక ఒక అసమాపక, లాస్ట్లో సమాపక వస్తుంది. ఎలా జరిగితే అది సంశ్లిష్ట వాక్యం. yogyatha అంటే ఏమిటి? సో ఈ డెఫినేషన్ మీరు చూడాలి. yogyatha అంటే ఏంటి? ఏదైనా మనం ఫుల్గా కంప్లీట్ చేసి దాని మీనింగ్ మీనింగ్ఫుల్గా, అంటే వ్యతిరేకంగా కాకుండా మీనింగ్ఫుల్గా వస్తాయి. yogyatha అంటే మనకు గుర్తు రావాల్సింది యోగి, యోగి అని అంటే మీకు గుర్తు రావాల్సింది భోగి. yogyatha అంటే వాక్యానికి సరైన అర్థం ఉండటం. సో ఉదాహరణ ఒకసారి గుర్తు చేసుకోండి. yogyatha అంటే వాక్యానికి సరైన అర్థం ఉండటం. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తు చేసుకోండి, నిప్పుని మంటని నిప్పు చేత ఆర్పారు, ఆ వాక్యానికి yogyatha ఉందా? ఖచ్చితంగా లేదు. అదే మనం నేర్చుకున్నాం. అండ్ రైలు వచ్చినా చుట్టాలు రాలేదు. దీంట్లో ఎక్కడైనా ఇది ఏ వాక్యమో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చినా అనే దాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. సో దానికి మీకు ఆన్సర్ వస్తుంది ఆసక్తి. సో ఇది కూడా నేను చెప్తున్నాను, వచ్చిన వచ్చినా అని వచ్చింది కదా, అంటే కంప్లీట్ అయితే వచ్చింది, రైలు వచ్చింది అంటే కంప్లీట్ అయినట్టు సమాపక్రియ. కానీ వచ్చినా అన్నారు కాబట్టి అసమాపక్రియ. అసమాపక్రియ ఉంటే ఏంటి దాన్ని బట్టి మీరు కామెంట్ చేయండి. క్లూ కూడా ఇచ్చింది. ఆసక్తి, ఆసక్తి అంటే ఏంటి చెప్పండి. సత్తి అని అంటే మనకి గుర్తొచ్చేది ఏంటి? స్లోగా. మరి ఆసక్తి అంటే ఏంటి? వెంట వెంటనే రావాలి. వాక్యంలో పదాలు ఎలా రావాలి? నిర్దిష్ట క్రమంలో ఉండాలి. నిర్దిష్ట క్రమం లేకుండా వాక్యమే అవ్వదు కదా. నిర్దిష్ట క్రమంలో ఎలా, ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. వెంట వెంటనే రావడం. సో దీనికి ఇలా రావడాన్ని ఏమంటారు? ఆసక్తి అంటారు. సో ఇది ఎలా డెఫినేషన్ రావాలి? డెఫినేషన్ నుంచి ఖచ్చితంగా ఒక డెఫినేషన్ అడుగుతాడు వీటన్నిటిలోంచి. క్రియారహిత వాక్యానికి ఉదాహరణ ఇవ్వండి. ఇప్పుడు క్రియారహిత వాక్యం అంటే ఎలాగైనా చెప్పొచ్చు. అందరూ అనేదే రాముడు మంచి బాలుడు. కాబట్టి ఈ విధంగా దీంట్లో క్రియ ఏమన్నా ఉందా? రాముడు యుద్ధం చేశాడు, రాముడు యుద్ధం చేశాడు అనే దాంట్లో క్రియ ఉంది. అలా కాకుండా రాముడు రావణుడిని చంపాడు, చంపాడు అనేది క్రియ. కానీ రాముడు మంచి బాలుడు అంటే దాంట్లో క్రియ లేదు. సో ఈ విధంగా క్రియారహిత వాక్యాలు మనం రాయొచ్చు. దాని తర్వాత నెక్స్ట్ దానికి వచ్చేయండి. వాక్యంలో akanksha అంటే ఏంటి? మీరు మళ్ళీ దాని దగ్గరికి వెళ్ళండి. కాంక్ష అంటే మీకు ఖచ్చితంగా గుర్తు రావాల్సింది akanksha అనే అమ్మాయి. akanksha అమ్మాయికి ఏమి ఇష్టం? క్రికెట్ అంటే ఇష్టం. అయితే క్రికెట్ అంటే ఆ వాక్యానికి మనకి ఏం చెప్పట్లేదు, దానికి ఫుల్గా నెక్స్ట్ ఏం జరిగింది అనేది చెప్పట్లే. క్రికెట్ గెలిచామా ఓడామా అనేది కూడా చెప్పట్లే. ఇప్పుడు దానికి ఏంటంటే వాక్యం ఏం చేయాలి?
వినేవారి ఆకాంక్షను పూర్తిగా లేదా ఆకాంక్షను తీర్చగలగడం, తీర్చగలగడమే ఆకాంక్ష అని రాయండి. వాక్యంలో ఆకాంక్ష అంటే ఏంటి? వినేవారి ఆకాంక్షను తీర్చగలిగితే వాక్యాంశ. సంశ్లిష్ట సంక్లిష్ట వాక్యానికి ఆ ఉదాహరణ రాయమన్నాడు. సంక్లిష్ట వాక్యానికి సంశ్లిష్ట వాక్యం యాక్చువల్గా అయితే ఒక ఉదాహరణ రాయాలి. నేను భోజనం, ఇప్పుడు మీకు ఐడియా వస్తుంది, సంశ్లిష్ట సంశ్లిష్ట అని వస్తుంది. అయితే అందులో ఒక పని పూర్తి అయిపోయి ఉంటుంది. భోజనం చేసి చేసి అంటే భోజనం చేసి ఇంటికి వెళ్ళాను. సో ఒక పని పూర్తయి ఇంకో పని స్టార్ట్ అయితే సంశ్లిష్ట వాక్యం. ఒక అసమాపక, ఒక సమాపక, ఒక ప్రధాన వాక్యం, ఒక అప్రధాన వాక్యం. సంయుక్త వాక్యాన్ని రాయండి. ఒక సంయుక్త వాక్యాన్ని రాయండి. సంయుక్త వాక్యానికి ఉదాహరణ రాద్దాం. జయ పాటలు, కథలు, గేయాలు రాసింది. ఇక్కడ పూర్తిగాని పదం ఏమీ లేదు సంయుక్త వాక్యం అంటే. కాకపోతే నెంబర్ ఆఫ్ సెంటెన్సెస్ కలపాలి. రెండు సెంటెన్స్ కానీ మూడు సెంటెన్స్ కానీ విడదీసి రాస్తే జయ పాటలు పాడింది, జయ పాటలు రాసింది, జయ కథలు రాసింది, జయ గీతాలు గేయాలు రాసింది, ఈ మూడు వస్తాయి. కానీ ఇక్కడ సంయుక్త వాక్యం కాబట్టి మూడు కలిపి ఒకేసారి రాసేసాం కామాలు పెట్టి, అది గుర్తుపెట్టుకోండి. క్రియాపదం లేని ఒక సామాన్య వాక్యాన్ని రాయండి. మీరు మంచివారు, మీరు బాగా చదువు, మీరు మంచివారు అనేది క్రియలేని పదం అవుతుంది. మీరు తెలివైన వారు అనేది క్రియ క్రియలేని పదం అవుతుంది. అలాగే ఇంతకుముందు రాసిన రాముడు మంచి బాలుడు అనేది క్రియలేని పదం అవుతుంది. మీరు కూడా ఇప్పుడు క్రియలేని పదం అని రాసి దానికి ఒక ఉదాహరణ పెట్టండి. సొంత ఉదాహరణ ఒకటి ఎలా రాసినా మార్క్స్ పడతాయి. ఒక అసమాపక క్రియ మరియు సమాపక క్రియ కలిగి ఉండే వాక్యాన్ని ఏమంటారు? వీటన్నిటికీ మీరు ఉదాహరణ పెడితే అది రైటే కదని నేను కామెంట్ చేస్తాను. అసమాపక క్రియ మరియు సమాపక క్రియ కలిగి ఉండే వాక్యాన్ని ఏమంటారు? సో ఒక అసమాపక క్రియ, ఒక సమాపక క్రియ, ఎండ్ అయ్యేది కూడా సమాపక క్రియతోటి ఎలా ఉండే వాక్యాన్ని ఏమంటారు? samslista vakyam. సో ఈ విధంగా మనం క్లియర్ కట్గా కోడింగ్స్ తోటి కంప్లీట్ చేసుకున్నాం. ఇలా మిగతావి కూడా మనం కంప్లీట్ చేసుకోబోతున్నాం. సో ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తొందరలో మీకు ఇంకా ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే మిగతా సబ్జెక్ట్స్ కూడా ఇంటర్మీడియట్లో అండ్ TeluguGrammar అయితే కంప్లీట్గా కంప్లీట్ చేస్తాను. So thanks for watching.